శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్రభ్యాయ నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ పితృదేవతాయ నమః. శ్రీ షిరిడి సాయిబాబాయ నమః. శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము 33వ అధ్యాయము. క్రిందటి అధ్యాయంలో బాబా ఏ విధంగా స్వార్థపరులైన భక్తుల చేతనే కాక ఆశ్రితులైన భక్తుల చేత కూడా వారికి కూడా తెలియని రీతిలో బాధలను అనుభవించునో తెలుసుకుంటుమి కదా. కాబట్టి శిష్యులు ఎవరైనా ఏ చిన్న విషయంలోనూ గురువును వ్యతిరేకించరాదు. ఒక్కొక్కప్పుడు ప్రేమాభిమానంతో కూడిన శిష్యులు గురువు వద్దని వారించిన కొన్ని పనులకు చేయుచుండిరి. అట్టి పనుల వల్ల వారు గురువును బాధించుచున్నారని తెలుసుకొనవలెను. గురుద్రోహం దైవద్రోహంతో సమానము. జూలై నెల చివరి నుంచి తాత్యా ఆరోగ్యము క్షీణించెను. రామచంద్ర పాటిల్ తాత్యాను గురించి భయపడుతూ ఎప్పుడూ అతన్ని కనిపెట్టుకొని చూచుచుండెను. అతనికి మరణమాసన్నం అవుతుందని గ్రహించిన పాటిల్ తాత్యా రుచులను పరోక్షంగా తెలుసుకొని వాటిని అన్నిటికీ తీర్చుచుండెను. పాపము తాత్యాకు తన మరణ విషయము తెలియదు కదా. అనారోగ్యంతో బాధపడుతున్న తొలి దశలో ఆనందముగానే అతడు ఆనందముగానే నెల ఉండెను. అతడు పాటిల్ మాత్రం తీవ్ర మానసిక వ్యధకు గురి అగుచుండెను. ఆగస్టు వరకు కూడా నెల దాటి సెప్టెంబర్ కూడా పూర్తి అగు నాటికి తాత్యా మంచం పట్టెను. ద్వారకామాయి వరకు కూడా రాలేని పరిస్థితికి ఏర్పడెను. క్షయవ్యాధి ముదురుట చేయి ఇక తాత్యా బ్రతకడని అందరూ అనుకొనుచుండిరి. తాత్యాకు మాత్రం తన గురించి బాధ లేకుండెను. అతడు ఏకాకి బ్రహ్మచారి. బాబా సహచరంతో శరీర భ్రాంతిని వదులుకోగలిగిన వాడొకటిచే మరణమనినను అతనికి భయము పోయెను. బాబాకు బట్టలు ఎవరు మార్చు మనుచుంటురో, రాత్రిపూట పక్కా సరిగా వేయుచుంటురో లేదో అని ఎల్లప్పుడూ బాబాను గురించి ఆలోచించుచుండెడు వాడు. పవిత్ర గ్రంథ పారాయణము. అక్టోబర్ 1వ తేదీ నాడు ఉదయం వజే అను బ్రాహ్మణ భక్తుడు వచ్చి బాబాకు నమస్కరించెను. బాబా అతనిని ఆశీర్వదించి ఊది ప్రసాదం ఇచ్చినప్పుడు అతని చేతిలో ఏదో గ్రంథం ఉండుట చూసి అది ఏమిటని అడగగా శ్రీధర కవి రచించిన రామ విజయమనే పుస్తకమని అతడు సమాధానం చెప్పెను. దానిని బాబా తీసుకొని లోపలి పేజీలు చాలాసేపు తిప్పి చూశాను. తర్వాత అతనితో, ఈ గ్రంథమును ఇప్పటి నుంచే నా వద్ద కూర్చొని నాకు వినిపించినట్లుగా చదవవలెను. అతడు బాబా యొక్క ఆజ్ఞను గొప్ప వరంగా భావించి వెంటనే పారాయణం సాగించెను. పారాయణం చేయుచున్నప్పుడు బాబా మధ్య మధ్యలో ఆపుకొని కొన్ని ముఖ్య విషయముల వద్ద అక్కడున్న భక్తులందరికీ తెలియనట్లు వ్యాఖ్యానములు చేయుచుండెను. ప్రతిరోజు ఈ కార్యక్రమం ఉదయము సాయంత్రము జరుగుచుండెను. బాబాకు వద్దకు వచ్చు భక్తులు కార్యక్రమము ఉదయము సాయంకాలము బాబాకు దగ్గరకు వచ్చు భక్తులు బాబా పారాయణం వినుచుండిరి. ఎవరినైనాను మరణించుటకు ముందు దైవం కథలను చదివి వినిపించుట ఆచారము. అదేవిధంగా బాబా ఈ విషయమును కూడా బాగా నిగూఢంగా ఉంచెను. మొత్తం 14 రోజుల పాటు 3 సార్లు పారాయణం చేయించెను. తాత్యా జబ్బు నానాటికి పెరుగుచుండెను. క్షయవ్యాధి ముదిరి రక్తము కక్కుచుండెను. అతడు మరణించు రోజులు దగ్గర పడుచున్నాయి అందరూ భావించిరి. అది 8/10/1918వ తేదీ. బాబా బాగా నీరసించిపోయెను. మసీదులో గోడ కానుకొని కూర్చుండెను. ఆరతులు పూజలు మామూలుగానే జరుగుచుండెను. బాబా చాలా బలహీనంగా ఉండుటచే భక్తులు ఎవరిని దగ్గరకు రానియకుండా దూరం నుంచే మ్రొక్కునట్లుగా నానా శ్యామాలు చూసుకొనుచుండిరి. కొందరు వ్యక్తులు ఒక పులిని బండిపై ఎక్కించి దానిని ఊరూరా తిప్పుతూ డబ్బు సంపాదించుకుంటుండ్రి. షిరిడి వచ్చి ఆ పులిని ద్వారకామాయి ముందుకు తీసుకొని వచ్చిరి. అది జబ్బుగా ఉన్నట్లుగా నీరసించి బలహీనముగా ఉండెను. బాబాను చూడగానే అది రెండు కాళ్ళకు ముందుకు చాచి పడుకునేను. ఆ పులి బాబాకు నమస్కరించినట్లు కనబడెను. బాబా తన దృష్టిని పులి కళ్ళలోకి కలిపి చాలాసేపు చూసెను. పులి కూడా అదే విధంగా బాబా వైపు చూసి కన్నీరు కార్చెను. అది ఏ జన్మ బంధమో బాబా యందు చూపు నిలిపిన పులి వారిని చూచుచూ ప్రాణములు వదిలెను. ఈ విధంగా పులికి బాబా సద్గతి కలిగించెను. చివరి రోజులు. బాబా ఎంత నీరసించినప్పటికీ భక్తులకు తగు సూచనలు ఇస్తూనే ఉండిరి. భక్తులు వద్దుండుచే వారి మానవ జన్మ వారు మన కోసమే అవతరించిరి కానీ వారి కోసం కాదు. సాయి తన కొరకు ఎప్పుడు ఏమీ చేసుకోలేదు. మానవులందరికీ శాంతి సౌఖ్యములు ప్రసాదించుటే వారి జీవిత లక్ష్యము. ఈ లక్ష్య సాధనకే వారు అహోరాత్రులు కృషి చేసినారు. అర్ధరాత్రి సమయంలో కూడా వారు ఏకాంతంగా ధ్యాన నిష్ఠలో ఉండి ఎక్కడెక్కడో ఉన్న భక్తులను కాపాడుచుండేవాడు. బాబాకు అనారోగ్యము ఉండుట, వారు కావాలని ఆహారం తీసుకోకుండుట, శరీరంను శుష్కింపచేయుట చూసిన భక్తులు ఇది కూడా ఏదో ఒక వింత చర్యేనని, దీనిని పరిష్కారం త్వరలో తెలుస్తుందని భావించారు. కానీ బాబా జీవితాన్ని వదులుతారని ఎవరూ ఊహించలేదు. బాగోజీ షిండే, మాల్సాపతి, అబ్దుల్, నానా చందోర్కర్, శ్యామ, లక్ష్మీబాయి భాటే, దీక్షిత్ మొదలైన వారంతా పగలు రాత్రి బాబాను గమనిస్తూనే ఉండేవారు. వీరందరినీ మభ్యపెట్టి భ్రమలో పడేయడానికా అన్నట్టుగా బాబా అప్పుడప్పుడు లేచి లెండిబాకు బూటి వాడకు వెడుతూ ఉండేవారు. చావడి ఉత్సవం కూడా మామూలుగానే జరుగుతున్నది. శ్యామ మామగారైన లక్ష్మణ్ మామ కూడా బాబాకు ఆరతులు ఇచ్చినప్పుడు జోగునకు సహకరించేవారు. బూటి దీక్షితులు బాబాతో పాటుగా కూర్చొని భోజనం చేయుచుండేవారు. అందుచే బాబా లేకుండా వారికి భోజనం రుచించుట లేదు. బాబా మాత్రము అలవాటు ప్రకారం ప్రతిరోజు భిక్షకు వెళ్ళి భిక్షాన్నం కొరకు కొంత దునిలో వేసి మిగిలిన దాన్ని పశుపక్షాది జంతువులకు పెట్టుచుండెను. బాబా శరీరం బాగా నీరసించినట్లుగా కనిపించుచుండెను. నిప్పులను కక్కునున్నట్లుండు కన్నులలోకి పోయెను. అయినను వారి చూపులోని తీవ్రత ఏమాత్రం తగ్గలేదు. వచ్చిన భక్తులందరూ బాబాకు తగిన సలహాలను, విభూతి ప్రసాదమును ఇచ్చి పంపుచుండెను. పండరీపురంలో తన కార్యక్రమం ఉండుటచే ముందుగానే దాసగణు బాబా అనుమతి తీసుకొని వెళ్ళిపోయెను. అక్టోబర్ 13వ తేదీ నుంచి బాబా ఉదయం లెండిబాగుకు వెళ్ళుట, భిక్షాటన కూడా మానివేసెను. ద్వారకామాయంలో స్థిరముగా కూర్చొని జాగరూకుడై భక్తులందరికీ ధైర్యము చెప్పుచుండెను. 1916లో కూడా బాబా ఒకసారి జబ్బుపడెను. ఇప్పుడు కూడా అదే విధముగా జబ్బుపడెను. ఇప్పుడు కూడా అదే విధముగా జబ్బు నుండి కోలుకున్న ధైర్యము బాబా అందరికీ మనస్సులో పాతుకున్నట్లు చేసెను. అయినను సన్నిహితులైన భక్తులకు బాబా ఆహారమును మానివేయుట తీవ్రమైన విషయముగా అనిపించి ఆందోళన చెందుచుండిరి. అందుచే వారు రాత్రిపూట కూడా బాబాను కనిపెట్టుకొని మసీదులోనే నిద్రించుచుండిరి. 14వ తేదీ అర్ధరాత్రి బాబా అంత తీవ్ర అనారోగ్యంతో ఉన్నను లేచి బిగ్గరగా కేక వేసి సటకాతో నేలపై కొట్టెను. ఆ శబ్దమునకు అందరూ లేచిరి. అమరావతిలోని కబద్దే ఇంటికి దొంగలు వచ్చిరి. వారిని ఆదరించి చెదరగొట్టితినని చెప్పెను. అలాంటి ఆఖరి స్థితిలో కూడా బాబా తన భక్తుల గురించి ఆలోచించుచుండెను కానీ తన గురించి ఆలోచించలేదు. ఆఖరి రోజు అది 1918వ సంవత్సరం అక్టోబర్ నెల 15వ తేదీ మంగళవారం. బాబా భౌతిక శరీరమునకు ఆఖరి రోజు. సూర్యుడు మామూలుగానే ఉదయించెను. ఆ రోజు విజయదశమి, దసరా పండుగ. బాబా శారీరకంగా చాలా నీరసించిపోయెను. సామాన్య మానవులైనచో లేచి కూర్చుంటే కష్టమయ్యేది. ఆ బాబా మామూలుగా లేచి తన స్థానంలో యథావిధిగా కూర్చునేను. మామూలుగానే భక్తులకు దర్శనమిచ్చెను. శ్యామ కొందరిని బాబా ఆరోగ్యం బాగలేదని మసీదు బయట నుంచే దర్శనం చేసుకున్న వాళ్ళని వారించెను. బాబా దానికి అంగీకరించక అందరినీ వచ్చి తన పాదదర్శనం చేసుకోమని చెప్పాను. భక్తులందరూ వెళ్ళి నమస్కరించి వారి వరదహస్తములు భక్తుల తలపై ఉంచి ఊది ప్రసాదం ఇచ్చి అందరినీ ఆశీర్వదించరి. అదేమో తెలియదు కానీ సన్నిహిత భక్తులందరూ కూడా ఒకరు వెంట ఒకరు బాబా పాదాలపై పడిరి. వారందరికీ ఎవరికి అవసరమైన సలహాలను, సూచనలు వారికి ఇచ్చెను. అవి మామూలుగా సలహాలుగానే వారు భావించరు కానీ వాటిని బాబా తన భౌతిక శరీరము ఇచ్చే తుది ఆలోచనలు కానీ వారు గ్రహించలేకపోయిరి. జ్యోతిష్యుడు భక్తుడు అయిన లక్ష్మణ్ మామచే మసీదులో కొంతసేపు భగవన్నామము చేయించెను. సమయము ఉదయం 11 గంటలు కావస్తున్నది. తాత్యా క్షణ క్షణము రక్తము కక్కుతూ అపస్మారక స్థితిలోకి పోయెను. నాడి కూడా బలహీనమయ్యెను. బాబా చెప్పిన ప్రకారం తాత్యా ఆ రోజు మరణించునని రామచంద్ర పాటిల్, బాబా శ్రీ షిండే భయపడుచుండిరి. శ్యామను తీసుకువెళ్ళి అతని పరిస్థితిని చూచిరి. అతడు కొద్ది క్షణాల్లో మరణించునని గ్రహించి శ్యామ పరిగెత్తుకుని బాబా వద్దకు వచ్చెను. తాత్యా స్థితిని వివరించి అతన్ని కాపాడుటకు బాబా వెంటనే రావాలని ప్రార్థించిరి. బాబా శ్యామను ఓదార్చుతూ ఏకాదశి గడియలు రాగానే తాత్యాకు ప్రమాదము తక్కునని, అతని గురించి భయపడవలసిన అవసరం లేదని చెప్పెను. అయినను బాబా ఒకసారి వచ్చి చూసినా బాగుండునని శ్యామ పట్టుబట్టెను. అప్పుడు బాబా శ్యామతో, మీ అందరికీ తాత్యా విషయంలో స్నేహబంధమే ఉన్నది, కానీ నాకు అతని విషయంలో బాధ్యత కూడా ఉన్నది. అతని తల్లి బైజాబాయి మరణించినప్పుడు అతన్ని నా ప్రాణంతో సమానంగా చూసుకోనమని మాట ఇచ్చి తిని. ఆ తల్లి నాకు చేసిన సేవలకు కానీ ఆమెకు ఈనాడు నేనేమిచ్చి మా మాటను కానీ ఎట్లు మరవగలను? నువ్వు కంగారు పడుకుగాక. ఆమెకు ఆనాడు నేను ఇచ్చిన మాటను కానీ మరవలేదు. ఆ తాత్యాన్ని రక్షించుట నేను అక్కడే వెళ్ళవలసి అవసరం లేదని చెప్పగా శ్యామ శాంతించెను. సమయం మధ్యాహ్నం 12 గంటలు అవుతున్నది. మధ్యాహ్నం ఆరతికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. బాబాలో ఏదో దివ్య తేజస్సు ప్రవేశించినట్లుగా అనిపించెను. ఆరతి ప్రారంభించబడెను. ఆరతి జరుగుతున్నంతసేపు బాబా ముఖ కవళికలు క్షణం క్షణం మారిపోవచ్చుండెను. వారిని చూసిన వారికి మనస్సు శాంతించి అనేక దృష్టితో వారిని అలాగే చూడాలనిపించెను. ఆ సమయంలో అక్కడున్న వారందరికీ బాబా వేరువేరు రూపాలతో కనిపించెను. మారుతిగాను, పాండురంగనిగాను, దత్తాత్రేయునిగాను, రామునిగాను, మహమ్మదీ భక్తులకు మక్కా మదీనా పుణ్యస్థలంగాను కనిపించెను. ఇక క్రైస్తవ భక్తునికి యేసుక్రీస్తుగా కనిపించెను. బూటీకి బాబా శ్రీకృష్ణుడిగా తాను నిర్మించిన వాడాలో మురళి వాయించుచున్నట్లుగా కనిపించెను. ఆ రోజు విజయదశమి కాబట్టి తన కుమారునికి అక్షరాభ్యాసం బాబాతో చేయిద్దామని వచ్చిన ఒక భక్తునికి బాబా విఘ్నేశ్వరునిగా కనిపించి ఓం అనే సంస్కృతి అక్షరమును రాసి ఆ బాలునికి చూపించి ఆశీర్వదించెను. ఈ విధముగా ఆ రోజు ఆరతి సమయంలో అక్కడున్న ప్రతి భక్తునికి వారి వారి మనోభావాలను అనుసరించి దివ్య దర్శనమును ప్రసాదించెను. ఆరతి పూర్తి అయినది. సమయం 1 గంట దాటుచున్నది. అందరినీ త్వరగా వెళ్ళిపోమ్మని బాబా ఆదేశించెను. బాబా యొక్క దివ్య దర్శనానంతరంతో అందరూ తిరిగి ఇళ్లకు వాడాలకు వెళ్ళిపోయిరి. ఉన్నట్టుండి బాబా తీవ్రమైన దగ్గు వచ్చెను. దగ్గుతో పాటు నోటి నుంచి రక్తం కూడా తీవ్రంగా పడెను. అక్కడ తాత్యాకు రోగము కుదిరెను. నాడి మామూలుగా కొట్టుకునేను. అతని శరీరంలో ఏదో నూతన శక్తి ప్రవేశించెను. లేచి నిల్చుండెను.
నడవగలిగాను. సంతోషంతో కేకలు వేసెను. కొద్ది క్షణం ముందు నడువుటకు స్పృహ లేని తనకు ఇంతటి శక్తి ఎక్కడ నుంచి వచ్చిందో అతనికే అర్థం కాలేదు. చూసేవారు కూడా ఆశ్చర్యపడిరి. ఆ ఆశ్చర్యం నుంచి తేరుకొనుటకు ముందే తాత్యాకు బాబా జ్ఞప్తికి వచ్చెను. తనకు పునర్జన్మ ఇచ్చినవాడు బాబాయేనని తలచి పరుగు పరుగున మసీదుకు వచ్చెను. అప్పటికే బాబా భయ్యాజీ అప్పాజీ పాటిల్ను ఆనుకొని కూర్చొని అతనికి ఒక్కటికి మాత్రం వినిపించినట్లుగా రహస్యముగా ఏదో ఏదో చెప్పాను. రహస్యము చెప్పుడు పూర్తయిన తర్వాత దానిని ఎవరికైనా చెప్పినచో నువ్వు మరణింతువని ఆజ్ఞాపించెను. ఆ మాటలు మాత్రం తాత్యాను వినెను. బాబాకు తీవ్రముగా దగ్గు వచ్చుచుటచే రొప్పుచుండెను. దగ్గునప్పుడు నోటి నుంచి రక్తము చిందరవందరగా ద్వారకామాయి అంతా పడెను. అంతకుముందు భక్తులందరినీ ధైర్యముగా ఉండమని చెప్పి భోజనమునకు బలవంతముగా పంపినను కొందరు బాబాను వదిలి వెళ్ళుటకు నిరాకరించిరి. లక్ష్మీబాయి, భాగోజీ, అప్పాజీ, లక్ష్మణ్, బాలాషింపి మొదలైన వారు మాత్రము బాబా వద్ద కూర్చొని ఉండిరి. తాత్యా బాబాకు నమస్కరించగా శ్యామకు సైగ చేసి అతనిని ఇంటి వద్దకు చేర్చి రమ్మనెను. శ్యామ తాత్యాను అతని ఇంటి వద్ద వరకు చేర్చెను. సమయం 2 గంటలు వస్తున్నది. మిగిలిన వారిని కూడా బాబా బలవంతంగా భోజనముకు వెళ్ళమని పంపెను. లక్ష్మీబాయి షిండే, భయ్యాజీలు మాత్రం అక్కడే ఉండ్రి. లక్ష్మీబాయి బాబా పాదములకు చెంత ఉండెను. బాబా రెండుసార్లు తన కుడి చేతిని చొక్కా జోబులో ఉంచి ఒకసారి 5 రూపాయలు, ఇంకొకసారి 4 రూపాయలు ఆమెకి దానం ఇచ్చెను. ఈ 9 రూపాయలు భక్తునికి ఉండవలసిన 9 లక్షణములుగా బాబా వివరించెను. అది గర్వము లేకపోవుట, ఈర్ష్య లేకపోవుట, అలసట లేని కార్యదీక్షత, విషయాసక్తి పోవుట లేకపోవుట, గురువు యందు ప్రగాఢమైన విశ్వాసము, శాంత స్వభావము, సత్యము తెలుసుకొనుట యందు ఆసక్తి, అసూయ లేకుండుట, ఆత్మస్థుతి, వరనింద, సత్యము తెలుసుకొనుట ఆసక్తి, అసూయ లేకుండుట, ఆత్మస్థుతి, వరనింద లేకపోవుట. ఈ 9 గుణములు అభివృద్ధి చేసుకుని కానీ భక్తుడు నిజమైన భక్తిని సాధించి దైవాన్ని చేరలేరని లక్ష్మీబాయికి బాబా తన తుది గడియల్లో సైతం బోధించెను.
బాబా మహాసమాధి. దశమి గడియలు పోయి ఏకాదశి ప్రవేశించెను. సమయం మధ్యాహ్నం 2 గంటలు. బాబా బయ్యాజీని ఆనుకొని ఉండిరి. అతనితో, నేను వెలుచుంటిని, నా ఈ శరీరము బూటీవాడలోనే ఉంచుము. నేనిక్కడ నుండి అన్ని వేళలా మిమ్మల్ని అందరినీ కాపాడుచుండేదనని చెప్పి అతని శరీరం ఒరిగిపోయెను. వారు నేల మీద పడలేదు, తన గడ్డపైనను పడలేదు. తన బిడ్డలకు దానమిస్తూ జ్ఞానబోధ చేస్తూ తుది శ్వాస వదిలిరి. ఇది యోగులకు రాజైన యోగిరాజు మరణించిన తీరు, మృత్యువును శాసించగల కైలాసపతి మానవుడై పుట్టి తానే కోరి మృత్యువును ఆహ్వానించిన మహత్తర సన్నివేశం. బాబా శరీరం నుంచి దివ్యశక్తి వెలువడుచున్నప్పటికీ అజ్ఞాత రూపంలో ఉన్న గురుదేవ్, ద్వారకామాయి, వెంకుసాల దివ్యజ్యోతులు మసీదులో చేరి సిద్ధంగా ఉన్నాయి. సాయి శరీరం నుంచి వెలువడిన జ్యోతితో పాటుగా ఆ మూడు జ్యోతులు కలిసిపోయి ఒకే ఒక సాయి దివ్యశక్తిగా మారిపోయింది. మళ్ళీ అది నాలుగు భాగాలుగా విడిపోయి ఒక భాగం గురుస్థానకు వెళ్ళిపోయింది. రెండవ భాగం చావడిలోకి స్థిరపడిపోయింది. మూడవ భాగం ద్వారకామాయిలో లయమైనది. నాలుగవ భాగం బూటీవాడలోకి చేరుకున్నది. ఆ దృశ్యాన్ని ఎవరు చూడలేకపోయారు. ఈ నాలుగు శక్తులు నాలుగు వేదాలకు ప్రతీకలు. ఈ భూమండలాన్నంతటినీ శాసించి అదుపులో ఉంచగల సాయి శక్తి నిదర్శనాలు. కైలాసాన్ని వదిలి వచ్చిన శివశక్తి షిరిడిలో నిక్షిప్తం అయినది. ఈ విధంగా షిరిడి మహాపుణ్యక్షేత్రం అయింది. ఎన్నో అద్భుత శక్తులను ప్రదర్శించి ఆర్తులను రక్షించిన సాయి శరీరము ద్వారకామాయిలో పడి ఉన్నది. ద్వారకామాయిలో గల సాయి భౌతిక శరీరము ఇక మనకు దొరకదు. ఒక్కసారి మనము కూడా సహా లోకాలకు ద్వారకామాయికి వెళ్ళి ఆ ప్రభువు పాదాలను తాకి ఈ జన్మల సార్థకం చేసుకునేదము గాక. ఓం శాంతి శాంతి శాంతి. 33వ అధ్యాయం సంపూర్ణం.